ఇందాకటి వీడియోలో బి.ఎం.ఐ గురించి, దాన్ని కొలవటం గురించి చెప్పాను కదా. ఇది అధిక బరువు అనేది బరువు ఎత్తు బట్టే కాకుండా నాభి దగ్గర ఒక టేప్తో కొలుచుకుంటే వచ్చే మెజర్మెంట్ బట్టి కూడా లెక్క వేస్తారు. Waist measurement, waist by hip ratio చూస్తారు. అంటే మీ దగ్గర నాభి దగ్గర కొలత ఒక టేప్తో చూస్తే 95 సెంటీమీటర్స్ కంటే ఎక్కువ ఉంటే మీకు ట్రంకల్ ఒబేసిటీ, పొట్ట ఉన్నట్టే. ఈ ట్రంకల్ ఒబేసిటీ 95 కంటే సెంటీమీటర్స్ కంటే ఎక్కువ ఉన్నా, మీరు అధిక బరువు ఉన్నా, మీకు రక్తపోటు 140/80 కంటే ఎక్కువ ఉన్నా, మీ శరీరంలో కొలెస్ట్రాల్ శాతం 250 కంటే ఎక్కువ ఆర్ ట్రైగ్లిసరైడ్స్ 190 కంటే ఎక్కువ ఉన్నా, మీ బ్లడ్ షుగర్ ఉన్నా లేకపోయినా కూడా దీన్ని మెటబాలిక్ సిండ్రోమ్ అంటే అధిక బరువు లేక మెటబాలిక్ సిండ్రోమ్ అంటున్నారు. దీనివల్ల భవిష్యత్తులో ఎథెరోస్క్లెరోసిస్ అనే పరిస్థితి రావటం, రక్తనాళాలు కొవ్వు యొక్క ప్లాక్స్తో మూసుకుపోయి గుండె జబ్బులు, మూత్రపిండాల జబ్బులు, మెదడు రక్తనాళాలు మూసుకుపోయి స్ట్రోక్ లాంటి వ్యాధులు రావచ్చు. ఈ మెటబాలిక్ సిండ్రోము డయాబెటీస్ వచ్చే ముందు పరిస్థితి, ప్రీ డయాబెటీస్ అని కూడా అంటున్నారు. ఈ మెటబాలిక్ సిండ్రోము గుర్తుపట్టడం చాలా అవసరం. అందువల్ల ఈ అధిక బరువు, మెటబాలిక్ సిండ్రోము రెండు డయాబెటీస్తో ఉండొచ్చు, డయాబెటీస్ లేకుండా కూడా ఉండొచ్చు. ఆదర్శమైనటువంటి బరువులో 20% కంటే ఎక్కువ ఉంటే ఒబెసిటీ అనుకున్నాం కదా. దీంట్లో షుగరే కాకుండా ఇతర వ్యాధులు వస్తున్నాయి. ఈ అధిక బరువు వల్ల ఏమేమి వ్యాధులు వస్తాయి? అధిక రక్తపోటు, హైపర్ టెన్షన్, కొర్నరీ రక్తనాళాల జబ్బు, మెదడు రక్తనాళాల జబ్బు, వారికోజ్ వెయిన్స్, కాళ్ళల్లో సిరలు ఉబ్బి కాళ్ళు వాయటము, కాళ్ళలో నీరు పట్టడము, పుండ్లు రావడం జరుగుతుంది, వారికోజ్ వెయిన్స్ అంటారు. శ్వాసకోశ వ్యాధులు, నిద్రలో ఊపిరి ఆగిపోవటం, అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా అంటారు. కొలెస్ట్రాల్ లాంటి లిపిడ్స్ ఎక్కువ అవటం. సరే, డయాబెటీస్ తెలిసిందే. స్త్రీలలో అండాశయాల జబ్బు, గౌట్ అనే కీళ్ల వ్యాధి రావచ్చు, హెర్నియా రావచ్చు బరువు వల్ల, పైత్యకోశం అంటే గాల్ బ్లాడర్లో రాళ్ళు, మూలశంక పైల్స్ అంటారు. అధిక బరువు వల్ల అరుదుగా కొంతమందికి పెద్ద పేగులు, వక్షోజాలు, ప్రోస్టేట్ క్యాన్సర్ కూడా రావచ్చు అంటున్నారు. ఈ బరువు కీళ్ల మీద పడటం వల్ల కీళ్ళు అరిగిపోయి ఆస్టియోఆర్థరైటిస్ రావచ్చు.
మానసిక వ్యాధులు అంటే తినటంలోని వ్యాధులు, ఎక్కువ తిని వాంతి చేసుకోవటం, మానసిక నిరుత్సాహం, బులీమియా లాంటివి రావచ్చు. డిప్రెషన్ లాంటివి కూడా అధిక బరువు కారణమవుతాయి. నరాల జబ్బులు, శరీరం నల్లబడటం, ఎకాంథోసిస్ నైగ్రికాన్స్ లాంటివి వస్తాయి. స్థూలకాయం చికిత్స ఏంటి? తర్వాత వీడియోల్లో ఆహార నియమాలు చెప్తాను. Low calorie diets, very low calorie diets, 600 calorie diet, 1000 calories diets పాటించి ఎక్సర్సైజ్ చేసి కొంతవరకు తగ్గించుకోవచ్చు. అయితే ఇది పూర్తిగా పనిచేస్తూనే లేదు. అట్లాగే కొన్ని మందులు వాడటం, ఓర్లిస్టాట్ అనే ట్యాబ్లెట్స్, ఇవి శరీరంలో ఆహారాన్ని మన జఠరాశయం నుంచి అంటే స్టమక్ నుంచి ఎక్కువ కొవ్వు పదార్థాలని జీర్ణం కాకుండా చేస్తూ ఉంటాయి. ఇది కాకుండా ప్రస్తుతము అధిక ప్రాచుర్యంలోకి వచ్చిన మందులు GLP-1 receptor agonist. ఇవి ఏం చేస్తాయంటే శరీరంలో ఇంక్రెటిన్ ఎఫెక్ట్ అంటే ఆకలి తగ్గించటం, గ్యాస్ట్రిక్ మొటిలిటీ అంటే జఠరాశయపు కదలికలని తగ్గించటం, వాంతి అయ్యే ఫీలింగ్స్ రావటం, కొంచెం తిన్న ఎక్కువ తిన్న ఫీలింగ్ రావటం, ఇలాంటి లక్షణాలన్నీ ఈ మందులకు ఉన్నాయి. ఇవి ప్రస్తుతము కనీసం మీకున్న బరువులో 10 నుంచి 20% దాకా తగ్గిస్తున్నాయి. ఈ మందులు ఏంటి? ప్రస్తుతము భారతదేశంలో కూడా దొరుకుతున్నాయి. ఇవి ఒజెంపిక్, సీమాగ్లూటైడ్ అనే పేరుతో GLP-1 agonist, Wegovy, ఇదే సీమాగ్లూటైడ్ షుగర్ వ్యాధికి చికిత్స కూడా వాడతారు. అదే సీమాగ్లూటైడ్ షుగర్ వ్యాధికి వాడతారు, స్థూలకాయానికి వాడుతున్నారు. టెర్జిపటైడ్, మోంజారో అనే మందు GLP-1 GP1 dual agonist, ఈ రెండింటి మీద పనిచేసి బరువును తగ్గిస్తుంది. ఈ ఇంజక్షన్లు ప్రస్తుతం చాలా ఖరీదుగా ఉన్నాయి. సీమాగ్లూటైడ్ ట్యాబ్లెట్స్ కూడా దొరుకుతున్నాయి. ఇవి నా సలహా అయితే డాక్టర్ని సంప్రదించి వాడటం మంచిది. ఈ ఇంజక్షన్స్ ఒకటి 4,000 నుంచి 5,000 దాకా ఉంటున్నాయి. వారానికి ఒక ఇంజక్షన్ చొప్పున ఒజెంపిక్ కానీ వెగోవి కానీ తీసుకోవాల్సి వస్తుంది. ఒక నెలకి 16,000 నుంచి 17,000 దాకా ఖర్చు అవ్వచ్చు. కనీసం 6 నెలలు వాడాల్సి ఉంటుంది. సైడ్ ఎఫెక్ట్స్ని జాగ్రత్తగా తట్టుకోవాల్సి ఉంటుంది. వాంతులు మొదలైనవి. పూర్తిగా స్థూలకాయం తగ్గి చిక్కిపోయి బక్క చిక్కిపోకుండా ఒజెంపిక్ సిండ్రోమ్ రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. వీటిని సోషల్ మీడియాలో చెప్పి అనవసరంగా తీసుకోమని నేను చెప్పను. ఇది సీమాగ్లూటైడ్ అంటే ఒజెంపిక్ లేదా వెగోవి లేదా మోంజారో అనే మందులు డాక్టర్ సలహా మీదే వాడాలి. ఇవి కూడా ఫెయిల్ అయిపోతే చివరికి ఖచ్చితంగా మీకు ఫలితం వచ్చేది బేరియాట్రిక్ సర్జరీ. బేరియాట్రిక్ సర్జన్స్ ఉంటారు. వీళ్ళు స్టమక్ని అంటే జఠరాశయాన్ని కత్తిరించేసి చిన్నగా చేయటం, అంటే బ్యాండింగ్ లేదా గ్యాస్ట్రెక్టమీ, స్టమక్ని తీసేయటం, లేదా గ్యాస్ట్రో ఇలియల్ బైపాస్, ప్రేగులని రోయిన్ why anastomosis అంటారు. ప్రేగుల్ని కత్తిరించి వాటిని మళ్ళీ కుట్టడం వల్ల ఎక్కువ ఆహారం అబ్జర్వ్ కాకుండా చేసే ఆపరేషన్స్. ఇవి చాలా నిపుణులైన బేరియాట్రిక్ సర్జన్స్ యొక్క పర్యవేక్షణలో చేసుకుంటే ఖచ్చితంగా బరువు తగ్గుతుంది. ఈ రకంగా మనకి ఆహార నియమాల దగ్గర నుంచి ఓర్లిస్టాట్ లాంటి కొన్ని ప్రమాదకరమైనవి కాని మందులు, చాలా బాగా పనిచేసే GLP-1 అగనిస్టులు, ఆపరేషన్ చేసుకోవాల్సిన అవసరం ఉండే బేరియాట్రిక్ సర్జరీ, ఈ రకంగా స్థూలకాయానికి చికిత్సలు ఉన్నాయి. లైపోసక్షన్ అనేది కూడా ఉంది. అది ఎక్కువ లోకలైజ్డ్, కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొవ్వుని తీసేసి శరీర ఆకృతిని, అందాన్ని వాటి కోసమే చేసేది. ఇది ప్రమాదకరమైనది కూడా. లైపోసక్షన్ కూడా నేను సలహా ఇవ్వను. ముందు ఆహార నియమాలు, తర్వాత మందులు, తర్వాత GLP-1 injections ప్రయత్నించవచ్చు. నిర్ణయం ఉంటే ఏది అసాధ్యం కాదు. బరువు తగ్గటం వల్ల షుగర్ వ్యాధి నిర్మూలించబడటమే కాకుండా ఇతర జబ్బులు, అధిక రక్తపోటు, గుండెపోటు, కీళ్ల నొప్పులు ఇలాంటివి కొంతవరకు నిర్మూలించబడచ్చు. స్థూలకాయం గురించి ఇది. మరొక వీడియోలో మీకు 600 calories, 1000 calories, very low calorie diets గురించి చెప్తాను. స్థూలకాయం గురించి ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, డయాబెటీస్ వచ్చిన తర్వాత మొట్టమొదటి చేసేది జీవనశైలి మార్పులు, బరువు తగ్గించుకోవటం, బరువు తగ్గించే మందులు, ఆహారాలు, ఇంజెక్షన్స్ వాడటం. ఇవి కూడా పనిచేయకపోతే అప్పుడు ఇతర మందులు, కనీసం 10-12 రకాల నోటితో తీసుకునే మందులు ఉన్నాయి. అవి కూడా ఫెయిల్ అయిపోతే ఇన్సులిన్ ఇంజెక్షన్స్ తీసుకోవటం. ఇలా క్రమక్రమేపీ ఈ చికిత్స గురించి మీకు అవగాహన కలిగిస్తాను. డయాబెటీస్ ఆరోగ్య విజ్ఞానం, డాక్టర్ Madhu Chittarvu.